రాష్ట్రంలో బీసీయేతర బీజేపీయేతర ప్రభుత్వం ఉందనే కేంద్రం వివక్ష చూపుతోందని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామన్నారు. దేశంలో అత్యధిక జనాభా కలిగిన బీసీలకు బడ్జెట్లో సరైన కేటాయింపులు లేవని జాన్ వెస్లీ ఆక్షేపించారు. రాష్ట్రంలో సీపీఎం బలోపేతం అయ్యేందుకు అన్ని వర్గాల సమస్యలపై పోరాటం చేస్తామని, కమ్యూనిస్టు అభ్యుదయ భావాలు కలిగిన వాళ్లను కలుపుకొని పోరాటం చేస్తామని వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్య రంగాలకు వచ్చే బడ్జెట్ సమావేశాల్లో నిధుల ప్రాధాన్యం పెంచాల్సిన అవసరముందని జాన్ వెస్లీ పేర్కొన్నారు.
49 రకాల అంశాల మీద మా పార్టీ తీర్మానాలు చేసింది ప్రజా ఉద్యమాలు నిర్మించడానికి. కార్మికులకు కనీస వేతనం అమలు జరగడంతో పాటు వాళ్ళ హక్కులు అమలు జరగాలని కార్మిక వర్గ ఉద్యమాలు జరుగుతాయి. బడ్జెట్లో నిధులు కేటాయింపు, వాళ్ళ సంక్షేమం, వీటి అంశాల ఆధారంగా అసమానతలకు వ్యతిరేకంగా ఆ ఉద్యమాన్ని కూడా కొనసాగిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూములంతా కూడా ఆక్రమించి పేదవాళ్లకు ప్రభుత్వం పంపిణీ చేయకపోతే సిపిఎం పార్టీ నాయకత్వాన పేదలను సమీకరించి ఇళ్ల స్థలాల పోరాటం చేస్తాం.